Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ పన్నెండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అప్పుడు నిన్ను మీ అక్కని వదిలిపెడతారు, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అంతేకాని ఇలా ఎవరైనా ఏడిపిస్తున్నారు అని ఏడుస్తూ ఉండిపోకూడదు. ఆ విషయం ముందు మీ అక్కకు చెప్పు, సరేనా అని చాలా సీరియస్గా చెప్తాడు ఆకాష్. భాషిత ఆకాష్ తనతో అలా సీరియస్గా మాట్లాడుతూ ఉండటం భయపడిపోతుంది. జగదీష్, ఏంట్రా చిన్న పిల్లను అలా భయపెడతావు అంటూ పాపను దగ్గరకు తీసుకుని, ఏం లేదులేమ్మా, ఇంతకీ నీ పేరేంటి అని ప్రేమగా అడిగారు. నా పేరు భాషిత అని చాలా ముద్దుగా చెప్తుంది పాప. జగదీష్, నైస్ నేమ్, ఇంతకీ నీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు అని అడిగాడు. భాషిత, ఏమో వాళ్ళు ఏం చేస్తుంటారో నాకు తెలియదు అని అన్నది. జగదీష్ ఆకాష్ ఇద్దరికీ కూడా భాషిత చెప్పింది అర్థం కాక అయోమయంగా భాషిత వైపు చూశారు. భాషిత ఇద్దరి ఫేస్ని చూసి అర్థం చేసుకుని, అంటే నేను అనాథని కదా, నా తల్లిదండ్రులు చనిపోయారో బ్రతికున్నారో ఏమో నాకు ఏమీ తెలియదు, నేను ఇంత పిల్ల అని తన రెండు చేతులను దగ్గరగా చేసి చిన్నగా చూపించి, అలా ఉన్నప్పుడు నేను అనాథాశ్రమం బయట ఎక్కడో దొరికితే నన్ను అక్కడ ఉండే అనాథాశ్రమానికి తీసుకొని వచ్చారంట. అప్పుడు అక్క నన్ను బాగా చూస్తుంది. ఆ అక్కతో పాటే ఒక అన్న కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరూ నన్ను చాలా బాగా చూసుకున్నారు. నాకు ఈ అక్క అన్న తప్ప ఎవ్వరూ లేరు అని భుజాలు ఎగరేసి కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ చెప్పింది భాషిత. ఆ మాటలు విన్న జగదీష్ ఆకాష్ ఇద్దరికీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. భాషిత, తాతయ్య గారు మీ కళ్ళజోడు ఒకసారి నాకు ఇస్తారా అని అడిగింది. జగదీష్ కూడా సరే అమ్మా తీసుకో అంటూ తన కళ్ళకి ఉన్న స్పెట్స్ తీసి భాషిత చేతిలో పెడతాడు. భాషిత నవ్వుతూ ఆ కళ్ళజోడు తీసుకుని అటూ ఇటూ తిప్పి, ఈ స్పెట్స్ చాలా బాగున్నాయి, ఎంత అని అడుగుతుంది. నీకు ఎందుకు, అది సైట్కి పెట్టుకునేది కాదమ్మా, స్టైలిష్గా ఉండటానికి పెట్టుకునేది అని వెటకారంగా అన్నాడు ఆకాష్. భాషిత కూడా ఆకాష్ వైపు చూస్తూ, నాకు తెలుసులేవయ్యా, నేను బాగుంది అని అడుగుతున్నాను తాతయ్యని, మరి మధ్యలో నీకెందుకు అలా దూరిపోతున్నావు, నిన్ను అడగలేదు కదా క్వశ్చన్, అడిగిన తాతయ్య చెప్తాడు అని అంటుంది. జగదీష్ భాషిత మాటలకు గట్టిగా నవ్వుతూ, అయ్యిందా బాగా అని ఆకాష్ వైపు చూసి నవ్వుతూ, వాడి గురించి నీకు ఎందుకులేమ్మా పాప అంటూ ఈ కళ్ళజోడు ఐదు వేలు అయ్యింది అని చెప్తాడు జగదీష్. భాషిత వెంటనే ఆ కళ్ళజోడు జగదీష్ గారి చేతుల్లో పెట్టి, అమ్మో ఐదు వేలా, కానీ స్పెట్స్ చాలా బాగున్నాయి అంటుంది. జగదీష్ ఏమైంది నా చేతుల్లో పెట్టేశావు, నీకు స్పెట్స్ నచ్చలేదా అని అడిగారు. భాషిత కూడా చాలా బాగున్నాయి, మా అక్కకు కూడా ఈ స్పెట్స్ అంటే చాలా ఇష్టం, మరీ ఐదు వేలు అంటే నా చేతిలో మీ స్పెట్స్ ఇరిగిపోతే మీకు నేను ఐదు వేలు ఇవ్వలేను కదా, అందుకే మీ వస్తువు మీకు ఇచ్చేశాను. మా అక్కకి ఒకటి ఇలాంటిదే కొనివ్వాలి అని నేను అన్నయ్య ఇద్దరం అనుకుంటున్నాం, కానీ మా దగ్గర అంత మనీ లేవు కదా అని బాధగా అంటుంది. జగదీష్ గారు ఒక్కసారి మేఘన వైపు తలెత్తి చూసి ఏవో జ్ఞాపకాలు గుర్తుకు రావటంతో అక్కడే ఆగిపోతారు. ఆకాష్, మీ అక్కకు అంతగా స్పెట్స్ అంటే ఇష్టం ఉంటే ఒకటి కొని ఇవ్వచ్చు కదా, మనీ లేవు అని సాకులు చెప్పటం ఎందుకు అంటూ తన పర్సులో నుండి ఐదు వేలు మనీ తీసి భాషిత చేతికి ఇస్తాడు. భాషిత చాలా కోపంగా ఆ ఐదు వేలు తీసుకుని ఆకాష్ చేతిలోనే పెడుతూ, నీ డబ్బులు నాకేమీ వద్దు, నేనేమీ నిన్ను అడగలేదు కదా, ఏదైనా కష్టపడి సంపాదించుకున్న తర్వాతే కొనుక్కుంటే చాలా ఇష్టం ఉంటుంది, ఎవరైనా ఊరికే ఇస్తే తీసుకోకూడదు అని మా అక్క మాకు చాలాసార్లు చెప్పింది, కాబట్టి ఇప్పుడు నీ డబ్బులు నాకేమీ వద్దు, నీ దగ్గరే ఉంచుకో అని సీరియస్గా అంటుంది. భాషిత మాటలకు అప్పుడు తేరుకొని జగదీష్ గారు జ్ఞాపకాల నుండి బయటకు వచ్చి భాషిత నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, చిన్న పిల్లవి అయినా కూడా చాలా కరెక్ట్గా చెప్పింది, సరే నువ్వు మీ అక్క దగ్గరకు వెళ్ళు, మేము వెళ్ళిపోతున్నాం, టైం అయ్యింది, బాయ్ అని చెప్తారు. భాషిత కూడా బాయ్ తాతయ్య అని చెప్పి బాయ్ అంకుల్ అని ఆకాష్కి అంకుల్ అని పిలుస్తూ చెప్తుంది. ఆకాష్ నన్ను అంకుల్ అంటావా అంటూ కోపంగా భాషిత మీదకు వెళుతూ ఉంటే జగదీష్ ఆకాష్ని పట్టుకొని ఆపి రారా అని బయటకు తీసుకొని వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి మేఘనని ఒక్కసారి చూసి ఆ తర్వాత ఆ బేకరీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. జగదీష్ కారులో వెళ్తున్నప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటారు. ఆకాష్ అది గమనించి, ఏంటి నానా, దేని గురించి మీరు అంతగా ఆలోచిస్తున్నారు? అది కూడా బేకరీలో నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఆలోచిస్తున్నారు. జగదీష్, అదేరా ఆ బేకరీలో చూశాను కదా, ఆ అమ్మాయి గురించే ఆలోచిస్తున్నాను అని అన్నారు. ఆకాష్, ఓ ఆ పాప గురించా, నిజంగా ఆ పాప చాలా యాక్టివ్గా ఉంది, చాలా తెలివిగలది అని అంటూనే నన్ను అంకుల్ అంటుంది అని మొహమంతా కూడా సీరియస్గా పెట్టి అంటాడు. జగదీష్ తన ఆలోచనలు కూడా మరిచిపోయి ఆకాష్ చెప్పింది విని ఆకాష్ ఫేస్ చూసి నవ్వుతూ ఉంటాడు.
ఆకాష్, నువ్వు ఏమీ అంతగా నవ్వవలసిన అవసరం లేదు, ఈసారి ఆ బుడ్డది నాకు కనపడని దాని పని చెప్తాను అని పళ్ళు బిగబట్టి మరీ అంటాడు. జగదీష్ ఇంకా గట్టిగా నవ్వుతూ ఉండటంతో ఆకాష్ కూడా ఆ నవ్వుతో జత కలిసి ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. మేఘన షాప్ క్లోజ్ చేసే టైం అవుతుండటంతో ఇక అక్కడ ఒక కేక్ కొని భాషితకి ఇస్తుంది. భాషిత కూడా thank you అక్క అంటూ తను కొంచెం తిని మేఘనకి కొంచెం పెట్టి తన అన్నయ్య కోసం కొంచెం దాచిపెట్టుకుంటుంది. ఆ ఉన్న దాంట్లోనే ముగ్గురు సరిపెట్టుకుంటారు. అలా ఇద్దరూ కూడా భార్గవ్ దగ్గరకు వెళ్ళి అక్కడ భార్గవ్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. భాషిత తనతో పాటు తీసుకొని వచ్చిన కేక్ని తన అన్నయ్య భార్గవ్కి ఇస్తుంది. భార్గవ్ అది తిని చాలా thanks, cake చాలా బాగుంది అని అంటాడు. మేఘన ఇంటిలో పని చేసుకుంటూనే ఉంటుంది. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా బుక్స్ ముందు పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. భాషిత చదవకుండా ఏవేవో చేత్తో లెక్కలు వేసుకుంటూ ఉంటుంది. భార్గవ్ అది చూసి, ఏంటి భాషిత చదవకుండా ఏంటో లెక్కలు వేసుకుంటున్నావు, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా లెక్కలు వేసుకుంటున్నావు, దేని గురించి అని అడిగాడు. అది అన్నయ్య, నాకు ఐదు వేల రూపాయల డబ్బులు కావాలి, దానికోసమే లెక్కలు వేస్తున్నాను అని గట్టిగా నోరు తెరిచి మరీ చెప్పింది. చిన్నగా భార్గవ్కి మాత్రమే వినపడే విధంగా నోరు పెద్దగా తెరిచిన చిన్నగా చెప్పింది. భార్గవ్ గుండెల మీద చేతులు పెట్టుకొని, అమ్మో ఐదు వేలే ఎందుకు నీకు అని ఆశ్చర్యంగా అడుగుతాడు. భాషిత, మరేమో ఈరోజు బేకరీకి ఒక తాతయ్య వచ్చారు, ఆ తాతయ్య కళ్ళజోడు పెట్టుకున్నాడు, చాలా బాగుంది తెలుసా, ఐదు వేలంట. అది మరి అక్కకి కళ్ళజోడు అంటే చాలా ఇష్టం కదా, మన అనాథాశ్రమంలో ఉన్నప్పుడు బాగా ఇష్టంగా పెట్టుకునేది, కానీ మనం బయటకు వచ్చేసాక సంవత్సరం నుంచి అసలు మనకి ఖర్చులకి మనీ సరిపోవటం లేదని అక్క ఒక్కటి కూడా కొనుక్కోలేదు కదా, అందుకని మనం ఐదు వేలు పోగు చేసి అక్కకి కళ్ళజోడు ఒకటి కొనిద్దామా అని అన్నది. భార్గవ్, అమ్మో ఐదు వేల రూపాయలా, నా మూడు నెలల జీతం అంటే మనం ఎన్ని రోజులు పోగు చేసుకొని ఇవ్వాలి అని ఆలోచించి, సరే అక్క మన కోసం ఇన్ని చేస్తుంది కదా, మనం అక్క కోసం ఒక్క కళ్ళజోడు కొనిద్దాం, సరే అలాగే ఈ రోజు నుంచి మనం అక్క మన ఖర్చులకు ఇచ్చిన మనీ అంతా కూడా దాచిపెట్టి ఒక కళ్ళజోడు కొనుక్కుందాం సరేనా అని అన్నాడు. భాషిత మెరిసే కళ్ళతో, నిజంగానా మనం అక్కకి ఒక కళ్ళజోడు కొనగలమా అని అన్నది.
భార్గవ్, నిజం, ఈ రోజు నుంచి మనం దాచిపెట్టుదాం మనీని. అక్క ఎగ్జామ్ ఫీ కాకుండా ఎక్స్ట్రా ఖర్చుల కోసం వంద రూపాయలు ఇచ్చింది కదా, అది మనం ఏమీ కొనుక్కోకుండా దాచిపెట్టుకుందాం సరేనా? అలా అలా ఇచ్చినప్పుడు ఏమీ కొనుక్కోకుండానే దాచిపెట్టుకుని ఐదు వేలు అయిన తర్వాత అక్కకి ఒక కళ్ళజోడు కొని ఇద్దాం అని నవ్వుతూ అంటాడు. భాషిత ఆనందంతో భలే భలే అని చప్పట్లు కొడుతూ ఉంటుంది. వంటగదిలో పనిచేసుకుంటూ ఉన్న మేఘన వాళ్ళ చప్పట్ల సౌండ్కి బయటకు వచ్చి, ఏంటి చదువుకోకుండా ఇద్దరు చప్పట్లు కొడుతున్నారు అని సీరియస్గా అడిగింది. భాషిత భార్గవ్ ఇద్దరు కూడా అది అక్క ఏం లేదు ఏం లేదు ఊరికే అలా మాట్లాడుకుంటున్నాం అని చెప్పి మరలా పుస్తకాల వైపు చూస్తూ చదువుకుంటూ చదువులో లీనమైపోతారు. మేఘన చదువుకున్న వాళ్ళను చూసి నవ్వుకుంటూ వంటగదిలోనికి వెళ్ళి వంట ప్రిపేర్ చేసి బయటకు వచ్చి రండి తిందాం అని ఇద్దరు పిల్లల్ని కూడా పిలుస్తుంది. ఇద్దరు కూడా లేచి చేతులు కడుక్కొని వచ్చి కింద కూర్చుంటారు. అలా ముగ్గురు కూడా ఉన్న ఆ కొంచెం అన్నాన్ని కడుపు నిండా లేకపోయినా కూడా కాస్త సర్దుకొనే తింటారు. మేఘన భార్గవ్ భాషిత ఇద్దరి తల మీద చేతులు వేసి నిమురుతూ, మీరు బాగా చదువుకోవాలి, చదువుకుంటేనే రేపు మనం కడుపు నిండా అన్నం తినగలం, మంచి మంచి బట్టలు వేసుకోగలం, ఏదైనా మనం అనుకున్నది సాధించగలం, మనం ఏదైనా కావాలి అనుకుంటే మనకు దొరుకుతుంది. చదువుకోకుండా ఇలా మాట్లాడుకుంటూ గోల చేస్తూ ఉంటే రేపు మన భవిష్యత్ అంధకారంగా మారిపోతుంది. కాబట్టి మీరు బుద్ధిగా చదువుకోవాలి అని రోజు చెప్పినట్లుగానే వాళ్ళకి ఆ రోజు కూడా చెబుతుంది. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా రోజులాగానే బుద్ధిగా తల ఊపినట్లు ఈ రోజు కూడా బుద్ధిగా తన అక్క చెప్పింది వింటాము అని తల ఊపుతారు. అలా ముగ్గురు కూడా తిని ప్రశాంతంగా నిద్రపోతారు. ఈ పార్ట్లో కళ్ళజోడు గురించి ఎక్కువగా వచ్చింది అంటే ఫ్యూచర్లో అది ఎందుకు అనేది మీకు తెలుస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you.